నెల్లూరు జిల్లా సీతారాంపురం మండలం హౌసింగ్ ఇంజనీర్ అవినీతి భాగోతం. సీతారాంపురం మండలంలోని హౌసింగ్ అధికారులు అక్రమంగా మండల స్టాక్ పాయింట్ నుంచి దారి మళ్లిస్తున్న హౌసింగ్ సిమెంట్ హౌసింగ్ సిమెంట్ అక్రమంగా ట్రాక్టర్లో తరలిస్తుండగా దేవమ్మ చెరువు వద్ద అడ్డుకున్న ఉన్నతాధికారులు విచారణ చేపట్టిన హౌసింగ్ ఈఈ మోహన్ రావు వెయ్యి యాభై బస్తాలు మిస్సింగ్ అయినట్లు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఆరు నాలుగు ట్వంటీ ఫోర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఆ రూమ్లో ఉన్నాయి, ఈ రూమ్లో ఇదేనా?
ఆ రూమ్లో లేవు సార్.
బుక్ ఏదమ్మా? బుక్ ఏది?
రండి రండి, ఒక్క నిమిషం రండి.
అటబా ఒక్క నిమిషం
ముందు బెండి తీయండి.
ఆన్సర్
బెండిది.
ఈ గారు కానీ డి గారు కానీ, నేను డి గారుగా నన్ను చేయి చేస్తానని చెప్పి నన్ను తొక్కేస్తున్నారు ఒక్కొక్కరు. ఇట్టా నువ్వు రా చెప్తా. మీకు నేను ఫోన్ చేశాను, రమ్మన్నారు, వచ్చాను సార్. అందులో చెప్తున్నాను, మీరు ఉన్నారు కదా ఇక్కడ, ఏ డిఈగా యాజ్ ఈగా పీడీగా నేనే నేనే మాట్లాడుతున్నా.
నేను చెప్పేది నువ్వు నేను చెప్పేది నువ్వు ఇలా రాకూడదు ఈ పొజిషన్. నువ్వు నేను చెప్పేది నువ్వు ఇలా పొజిషన్లో రాకూడదు. వచ్చే వచ్చిన తర్వాత గమ్మున ఉండొచ్చు కదా, నేను చెప్పేది రాదు కదా.
సరే సరే అయితే సరే ఓకే
నీ గోడం రిజిస్టర్ బాబు.
సరే. నేను నాలుగు టైం ఇస్తే మొత్తం నేను హ్యాండ్ అవుట్ చేస్తాను
నేను నేను నిన్నేమి నువ్వే తప్పు నువ్వు తప్పు చేశాను మేము అనలేదు. గోడం లిస్ట్ ఉంటే గోడం లిస్ట్ నీ కాడుందే?
సార్. ఇంకో చూడండి, నిన్న
గోడం లిస్ట్ ఇప్పుడు మీ దగ్గర ఉందే?
నా దగ్గర లేదు సార్,
ఎక్కడుంది?
చూస్తాను సార్, రికార్డింగ్గా ఉంది.
ఎక్కడుంది? గోడం చూద్దాం పద, గోడం చూద్దాం.
ఏమైనా తాళాలు ఉన్నాయా?
నా దగ్గర లేవు సార్.
లేవు కదా,
నీ దగ్గర ఉండాలి కదా.
నా దగ్గర లేవు సార్, థెఫ్ట్ అయిపోయినాయి. With in theft police case పెట్టి కూడా నేను పదిహేను రోజులు అయింది.
కేసు పెడతాం బాబు.
బయలు బయలుదేరా.
ఇది ఇప్పుడు నుంచి బాధ్యత మీది. ఇంకా ట్వంటీ ఫోర్ బ్యాగ్స్ ఏం పోయినా మీరు చూసుకోండి లోపల. నువ్వు పెట్టి ఫోటో తీయ, ఏ కానీ పెట్టి ఫోటో తీ. తాగి డ్యూటీ రాకూడదు కదా.
నేను తాగి రాలేదు సార్.
దేనికి ఏమని వచ్చావు
కావాలంటే పోలీసు పిల్లల్ని పంపించండి, గొట్టం పెట్టండి, నిరూపించండి.
చెప్పు.
నేను ఇక్కడ మాట్లాడుతున్నాను, మోహన్ రావు దగ్గర కూర్చున్నాను. వచ్చా, ఇక్కడే ఉన్నానులే. విజయవాడ కూడా ఫోన్ చేశాను. ఆయన ఉండే, నేను విజయవాడ కూడా ఫోన్ చేశాను. మోహన్ రావు సార్ దగ్గరే ఉన్నా నేను. వచ్చిన మొన్న వీళ్ళు చాలామంది
కరీముల్లా గారు
అది చిన్నయుడు
చూస్తాను చూస్తాలే తల్లి,
సిమెంటు అన్నారు కదా, వీళ్ళంతా ఉన్నారు.
నేనే ఫోన్ చేస్తాలే. సరేలే.
మొత్తం ఏదేదో అంటున్నారు కదా. రికార్డు పరంగా వాస్తవం పరంగా నీకు తెలుసు, నువ్వు డ్రామాలు అయితే ఆడబాకు. ఇంకోటి నేను చెప్పేది, నేను చూపిస్తా అది
డ్రామాలు ఆడేది ఏముంది సార్, అన్నీ వాస్తవమే కదా
కర్మల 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 దో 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 కర్మల
రికార్డు పరంగా నేను చూపించుకుంటా. ఈరోజు ఇప్పుడు వీళ్ళకి కావాల్సింది ఏంటంటే రాసుకోమని చెప్పు, నేను సంతకం చేస్తా.
సార్.
కర్మల నేను చెప్పేది నువ్వు నేను చెప్పి నువ్వు మాట్లాడ మామూలుగా వచ్చావా లేదా ఇది ఎట్ట పొజిషన్?
తీసుకున్నాం సార్, ఒక్క నిమిషం సార్ చెప్పేది.
నువ్వు పొజిషన్లో రాలేదు.
సార్ సార్
ఇది ఎక్కడ ఉంటుంది? ఆఫీస్లో ఉండాలి కదా.
సర్లే ఒక పని చేయండి సార్, జిల్లాలో మొత్తం ఆఫీస్లోనే ఉందా అది కూడా చెప్పండి. జిల్లాలో మొత్తం గోడౌన్ రిజిస్టర్లు ఆఫీస్లోనే ఉందా అది కూడా చెప్పండి.
ఉంటాయి, ఆఫీస్లో ఉంటాయి కదా. ఎక్కడ ఇది ఎక్కడ
ఓకే, అది కరెక్ట్ అయితే నేను కూడా కరెక్ట్.
కాదు బాబు, నీ రిజిస్టర్ ఎక్కడ ఉందని అడుగుతున్నా.
అదే జిల్లాలో మొత్తం ఆఫీస్లోనే ఉందంటే నాది కూడా ఆఫీస్లోనే ఉంది.
సరే ఇవ్వు, ఆఫీస్లో ఉంటే
జిల్లా మొత్తం
జిల్లా మొత్తం ఆఫీస్లో ఉంటాయి కదా, ఎక్కడ ఉంటాయి?
అదే అదే అక్కడే ఉంటే నేను కూడా అక్కడే ఉంటా
అంటే జిల్లా మొత్తం బాగాలేదంటావు.
సార్. జిల్లా మొత్తం బాగుందో లేదో నాకు తెలియదు కానీ మీరు వచ్చారు కదా సార్, నేను ఒక్క వారం రోజుల లోపల మీకు రిజిస్టర్లు హ్యాండ్ ఓవర్ అప్డేట్ చేస్తానని కూడా చెప్పాను. ఫోన్ టైం అడిగాను, అదే చేయండి.
ఎంత నెంబర్ ఎంత?
ఆరు సార్, ఆరు ఇరవై నాలుగు.
ఆరు Twenty four.
అటపా ఒక్క నిమిషం అంట.
నీ గోడం రిజిస్టర్ బాబు.
సార్, నేను నాలుగు టైం ఇస్తే మొత్తం నేను హ్యాండ్ అవుట్ చేస్తాను
నేను నేను నిన్నేమి తప్పు నువ్వు తప్పు చేశాను మేము అనలేదు. గోడౌన్ రిజిస్టర్ ఉంటే గోడౌన్ రిజిస్టర్ నీ కాడుందే?
సార్. ఇంకో చూడండి, నిన్న
గోడౌన్ రిజిస్టర్ మీ దగ్గర ఉందే?
నా దగ్గర లేదు సార్.
ఎక్కడుంది? ఆ, అది ముందు బండి తీయండి.
ఆన్సర్
ఏయ్, బండి తీ.
చేస్తే అయిపోయింది.
బండి తీ.
రికార్డింగ్గా ఉంది.
గోడౌన్ చూద్దాం పద, గోడౌన్ చూద్దాం.
ఆ, ఏ- ఆ? సరే సరే అయితే సరే ఓకే.
నీ గోడౌన్ రిజిస్టర్ బాబు.
సార్, నేను నాలుగు.